Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో చాలా మంది సబ్స్క్రైబర్స్ facebook లో notification ను ఏ విధంగా ఆఫ్ చేయాలి లేదంటే ఏ విధంగా బ్లాక్ చేయాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో facebook లో అన్వాంటెడ్ నోటిఫికేషన్లను అంటే పనికిరాని నోటిఫికేషన్లను ఏ విధంగా స్టాప్ చేయాలి అని చెప్పి చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, facebook లో అన్వాంటెడ్ notification ను స్టాప్ చేయడానికి ముందు మనం facebook ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించండి, నేను facebook అనేది ఓపెన్ చేశాను. మీరు టాప్లో గమనించినట్లయితే త్రీ లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ త్రీ లైన్స్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ అకౌంట్ సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మీరు అకౌంట్ సెట్టింగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ అకౌంట్ సెట్టింగ్ ఉంది, దీనిపైన నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి, notification అనేసి ఇంకో ఆప్షన్ వచ్చింది ఫ్రెండ్స్. సో దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మీరు గమనించండి ఫ్రెండ్స్, కింద వచ్చేసి what notification you get అనే ఒక ఆప్షన్ ఉంది. దాని కింద చూడండి, close friends activities, birthdays, on this day, public post notification మరియు గ్రూప్ పోస్ట్, అదేవిధంగా notification from apps. First one వచ్చేసి క్లోజ్ ఫ్రెండ్ యాక్టివిటీస్, అంటే మీ facebook లో మ్యూచువల్ ఫ్రెండ్స్గా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా పోస్ట్ చేసినట్లయితే మీకు notification ఇక్కడ వస్తుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించిన సెట్టింగ్స్ అన్నమాట. ఇక్కడ ఓపెన్ చేస్తే ఈ విధంగా టిక్ మార్క్ ఉంటుంది. మీకు వద్దనుకుంటే ఈ టిక్ మార్క్ని మీరు ఈ విధంగా తీసేశారంటే మీకు మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి లేదంటే మీ క్లోజ్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఏ పోస్ట్కి notification అనేది రాదు. ఇంకా చూడండి బర్త్డేస్. ఈ బర్త్డే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ ఎవరైనా బర్త్డే ఉన్నట్లయితే మనకు ముందుగానే రిమైండ్ చేస్తుంది ఈ facebook. అది కూడా వద్దనుకుంటే మీరు ఈ టిక్ మార్క్ని తీసేసి notification ని ఆపేయచ్చు, బర్త్డే notification ని ఆపేయచ్చు. ఇంకా నెక్స్ట్ చూడండి, ఆన్ this day, ఈ రోజుది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు మూడు ఆప్షన్స్ వస్తాయి, ఆల్ మెమోరీస్, హైలైట్స్, నన్. ఇక్కడ డిఫాల్ట్గా హైలైట్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఇక్కడ నన్ అనే ఆప్షన్ పైన టిక్ మార్క్ చేసి ఆ notification ని కూడా మీరు ఇక్కడ ఆపేయచ్చు. ఇంకా నెక్స్ట్ చూడండి, పబ్లిక్ పోస్ట్ notification, అంటే ఎవరైనా పోస్ట్ చేసినట్లయితే ఆ notification అనేది మీకు తెలియాలా వద్దా అని చెప్పేసి. సో ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్, ఇంకోటి వచ్చి ఓన్లీ మీ. మీరు కావాలంటే సెకండ్ వన్ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే ఓన్లీ మీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, గ్రూప్ పోస్ట్, అంటే మీరు ఏదైనా గ్రూప్లో జాయిన్ అయిన ఉంటారు కదా, ఆ గ్రూప్లో ఎంతమంది పోస్ట్ చేసినా మీకు ఆ notification అనేది వస్తూ ఉంటాయి. సో దీనిపైన గ్రూప్ పోస్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని గ్రూప్స్ అనేది కనబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఈ గ్రూప్ పైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆల్ పోస్ట్ అనేసి స్టార్టింగ్లో ఒక టిక్ మార్క్ ఉంది, అంటే ఈ గ్రూప్లో ఎవరైనా పోస్ట్ చేసినట్లయితే మనకు notification ద్వారా తెలుస్తూ ఉంటాయి. సో నేను ఇక్కడ హైలైట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకుంటాను. మీరు కావాలంటే అందులో మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ మ్యూచువల్ ఫ్రెండ్స్, ఎవరైనా వాళ్ళు పోస్ట్ చేసినట్లయితే ఆ notification కావాలంటే మీరు ఫ్రెండ్స్ పోస్ట్ అని పెట్టుకోవచ్చు, లేదంటే ఆఫ్ కూడా చేసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేను బ్యాక్ వస్తాను.
ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, notification ఫ్రమ్ యాప్స్. ఇది ఒక తలక నొప్పి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏదైనా అప్లికేషన్ని కానీ వెబ్సైట్ని కానీ ఓపెన్ చేసినప్పుడు అందులో రిజిస్టర్ చేయమని చెప్పి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అందులో చాలామంది వచ్చేసి facebook లేదా గూగుల్ ప్లస్తోనే రిజిస్టర్ అనేది చేస్తూ ఉంటారు. నేనైతే నేను ఫేస్బుక్తోనే చాలా అప్లికేషన్లను రిజిస్టర్ చేశాను ఫ్రెండ్స్. సో అది ఏ విధంగా ఉంటుందంటే నేను చూపిస్తాను చూడండి. notification ఫ్రమ్ యాప్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఏ ఏ అప్లికేషన్లో మీ facebook యొక్క అకౌంట్ని లింక్ చేశారో ఆ అప్లికేషన్లన్నీ మీకు ఇక్కడ కనబడతాయి అన్నమాట. సో దీని రైట్ సైడ్లో టిక్ మార్క్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ టిక్ మార్క్ని తీసేశారంటే మీకు ఆ అప్లికేషన్ ద్వారా మీకు notification అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకో ముఖ్యమైన notification ఏ విధంగా స్టాప్ చేయాలో చెప్పిస్తాను. సో దీనికోసం నేను బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే యాప్స్ అనేసి ఇంకో ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడి నుంచి ఒక notification అనేది వస్తూ ఉంటుంది. అది ఏ విధమైన notification అంటే చూడండి, రకరకాల games అనేది చాలా మంది ఆడుతూ ఉంటారు. ఆ games లో ఎవడో ఒకడు ఇల్లు కట్టాలి. సో దానికోసం ఆయనకి ఇసుక కావాలి, ఇటుకరాయలు కావాలి, మరియు సిమెంట్ కావాలని చెప్పి, అంటే లైఫ్స్ కావాలని చెప్పి మనకు notification అనేది పంపిస్తూ ఉంటారు. మనం ఏదో టెన్షన్లో వర్క్లో ఉన్నప్పుడు ఈ games కి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వస్తూ ఉంటే చాలామంది ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు, కోపం అనేది కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. సో దీనికోసం మీరు ఏం చేస్తారంటే చూడండి, ప్లాట్ఫామ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ గమనించండి friends, games invites and app notification అనేది ఎస్ అనే ఆప్షన్ దగ్గర టిక్ మార్క్లో ఉంది. నో అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక పైన ఈ games లో నాకు ఇల్లు కట్టాలి, నాకు ఇసుక కావాలి అని చెప్పి ఎవరు అడగరు ఫ్రెండ్స్. దాన్ని మనం ఇప్పుడు బ్లాక్ చేసేసాము. ఓకేనా ఫ్రెండ్స్, facebook లోని అన్వాంటెడ్ notification ఏ విధంగా స్టాప్ చేయాలో మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఈ వీడియో అర్థమై ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా తెలియని ఫ్రెండ్స్ ఉంటారు, దయచేసి వాళ్ళ కోసం షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ Telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.